Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైనర్ లక్టన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఫైవ్ ఇంచెస్ పొడవు, ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉన్న రెండు క్లాతులను అయితే తీసుకోవాలండి. ఒక్కో క్లాత్ని తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక సైడ్ కార్నర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇంకొక సైడ్ కార్నర్ కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కుట్టుకోవాలండి. సేమ్ ఈ పీస్ని కూడా అదేలాగా కుట్టుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇలా కుట్టుకున్న ఈ పీస్ని మళ్ళీ ఆ కార్నర్స్ ఈ కార్నర్స్ మిడిల్లోకి వచ్చేలాగా కుట్టుకోవాలండి. ఇప్పుడు మిడిల్లో డోరీ పెట్టి ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి రఫ్ చేసుకుంటూ. కింది వైపు హ్యాంగింగ్ లాగా పెట్టుకోవడానికి త్రీ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి హ్యాంగింగ్ లాగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. హెమ్మింగ్ నీడిల్కి థ్రెడ్ వెక్కించుకోవాలండి. ఇప్పుడు ముందుగా కుట్టుకున్న హ్యాంగింగ్స్కి ఇలా కిందికి పైకి కుట్టుకుంటూ టైట్గా లాగి ముడి వేసుకోవాలండి. ఇలా దగ్గరికి చేర్చి టైట్గా లాగి ముడి వేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వీడిపోకుండా ఉంటుంది అలా వేసుకున్నట్లయితే. ఇప్పుడు ఆ హ్యాంగింగ్స్ని రివర్స్ చేసుకోవాలండి, బాగా టైట్గా లాగాలి. ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న ట్రయాంగిల్ షేప్ హ్యాంగింగ్స్కి మధ్యలో నీడిల్ని ఎక్కించుకొని ఒక త్రీ బీడ్స్ స్టిచ్ చేసుకోవాలండి దాని లోపలికి. ఇలా మూడు పూసలను ఎక్కించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న హ్యాంగింగ్స్ కార్నర్స్కి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మన డిజైనర్ లక్టన్స్ రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఎలా ఉంది వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.